ఇంతకుముందు పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుతము ఎమ్మెల్సీ, మీరంతా వేదిక దిగండి దయచేసి. అందరూ కొంచెం వేదిక దిగండి అందరూ. రాజేశం గౌడ్ గారు మాజీ మంత్రివర్యులు, వారికి స్వాగతం, వారికి స్వాగతం. కవిత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు దత్తాత్రేయ గారు గత 20 సంవత్సరాలుగా మరి అలై బలాయ్ అనేటటువంటి ఒక వేదికను ఏర్పాటు చేసి రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి ఒక వేదిక ఉండాలి. పండగ అంటేనే 10 మంది కలవడం, పండగ అంటేనే 10 మందితోని ఆనందాన్ని పంచుకోవడం కాబట్టి ఇటువంటి ఒక వేదిక ఉండాలి, తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించే విధంగా ఉండాలని వారు చేసినటువంటి ప్రయత్నం మరి 20 సంవత్సరాలు అవుతోంది. నాకు చాలా సంతోషంగా ఉంది. మా సోదరి బండారు విజయలక్ష్మి గారు కూడా మరి వారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నందుకు విజయలక్ష్మి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారు సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మాకు దత్తన్న అంటే బీజేపీ నాయకుడు గానో ఒక గవర్నర్ గానో మాకెవరికి తెలియదు. మాకు దత్తన్న అంటే పక్కా తెలంగాణ వాసిగా 10 మందిని కలుపుకపోయే తెలంగాణ తత్వం ఉన్నటువంటి నేతగా మాకు తెలుసు. రాజకీయాల్లో మేము ఎదిగొస్తున్న టైంలో చాలా మంది మాకు దత్తాత్రేయ గారి గురించి చెప్పేవారు. ఎవ్వరు పోయినా సరే మాట్లాడి వాళ్ళ సమస్య తీరే విధంగా వాళ్ళకు ఒక ఉత్తరం ఇచ్చి ఆఫీసర్కి ఫోన్ చేసి చెప్తాడు దత్తాత్రేయ గారు, మీరు కూడా అట్లా ఉండాలని మాకు చాలా మంది చెప్పినారు. మరి అట్లాంటి దత్తాత్రేయ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో పాల్పంచుకోవడం అన్నది చాలా సంతోషం. తెలంగాణలో అతిపెద్ద పండుగ అయినటువంటి బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు మళ్ళొకసారి మీ అందరికి తెలియజేస్తూ 20 సంవత్సరాలు నింపుకున్నటువంటి అలై బలై ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
Thank you అక్క, thank you so much.
Hope it does very very well.
నేను ఇస్తా.
ఇప్పుడు మన బీసీ కమిషన్ మాజీ చైర్మన్ కృష్ణమోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బతుకమ్మ, దసరా, విజయదశమి పర్వదినాలను ఎంతో ఘనంగా జరుపుకొని ఆ పర్వదినం సందర్భ తెల్లవారి అలై బలై అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బండారు దత్తాత్రేయ గారు గడిచిన 20 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలై బలై అంటే ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం, ఇక్కడ వాద వివాదాలకు తావులేదు, ఇక్కడ రాజకీయ పార్టీలకు తావులేదు, రాజకీయ విమర్శలకు తావులేదు. అలై బలై అంటే ప్రేమ, అలై బలై అంటే ఆత్మీయత, అలై బలై అంటే వంటలు, అలై బలై అంటే తెలంగాణ. ఒక మహోన్నతమైనటువంటి లక్ష్యంతో శ్రీ బండారు దత్తాత్రేయ గారు వారు ఎంత ఉన్నత పదవిలో ఉన్నా, ఎంపీగా ఉన్నా, కేంద్ర మంత్రిగా ఉన్నా, గవర్నర్గా ఉన్నా క్రమం తప్పకుండా విజయదశమి తెల్లవారి తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ వంటకాల యొక్క రుచులను అందజేసి వేలాది మంది తరలి వచ్చిన చివరి వ్యక్తి వరకు కూడా షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టేటటువంటి రుచులను అందించేటటువంటి ఒక మహా పండుగగా ఈ యొక్క అలై బలైని పెద్దలు బండారు దత్తాత్రేయ గారు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అలై బలై ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి విజయలక్ష్మి గారు వారి నాన్నగారి యొక్క వారసత్వాన్ని తీసుకొని క్రమం తప్పకుండా అలై బలై యొక్క విశిష్టతను, విజయదశమి యొక్క విశిష్టతను, దసరా పండుగ యొక్క విశిష్టతను, పాలపిట్టను ఎందుకు దర్శించుకోవాలి, తంగేడు పూలు వివిధ పుష్పాలను పేర్చి బతుకమ్మను తెలంగాణ ఆడబిడ్డలు ఏ విధంగా నిర్వహిస్తారో గొప్పగా అలై బలై ద్వారా ఆ యొక్క విజయలక్ష్మి గారు నిర్వహిస్తున్నారు. మనం అలై బలై ఆరంభానికి ముందు దత్తాత్రేయ గారి దంపతులు జమ్మి చెట్టుకు పూజ చేశారు. ఇక్కడ ఈ ప్రాంగణంలో గొల్ల సుద్దులు, గంగిరెద్దుల వారు, వంటల వారు అన్ని కళారూపాలను ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అలై బలై అంటే తెలంగాణ సాంస్కృతిక వైభవం, తెలంగాణ రుచుల వైభవము, తెలంగాణ ఆత్మీయ సమ్మేళనం, తెలంగాణ ప్రజలు ప్రేమతో ఉన్నటువంటి వ్యక్తులు అనేటువంటి విధంగా ఈ బండారు దత్తాత్రేయ గారు అలై బలై కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇంత అంగరంగ వైభవంగా వేలాది మంది ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో తరలి వచ్చి ఇది మా పండుగ అలై బలై అంటే మరి విజయదశమి తెల్లారి దత్తాత్రేయ గారు నిర్వహిస్తారు కదా, ఈ పర్వదినంలో, ఈ పండుగ వాతావరణంలో, ఈ ఆత్మీయ సమ్మేళనంలో మనం అందరం కూడా పాల్గొనాలని వచ్చినటువంటి సోదర సోదరీమణులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
ఇప్పుడు మన ముందు ఒక అబ్బాయి, అందరు మీరు అందరు తెలియండి, మన council deputy chairman Ved Kumar గారు, కౌన్సిల్ డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ గారు రావడం వారికి సంతోషం, స్వాగతం. ఒక నిమిషం కూర్చోవాలి, కూర్చోండి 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 కూర్చోండి. ఇప్పుడు మాట్లాడతారు, మన డిప్యూటీ చైర్మన్ కూడా మాట్లాడతాడు. ఈ లోపల ఐఐటి విద్యార్థి, ఐఐటి చేసి ఆయన ఉద్యోగం చేయకుండా తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు 800 గ్రామాలు తిరిగి పేదవాళ్ళకు సేవ చేయాలని కృషి చేస్తున్నటువంటి అభ్యర్థి, విద్యార్థి నాయకుడు, క్రికెటరు నాగరాజ్ గారిని వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళ తండ్రి రంగారావు గారు, వాళ్ళ తల్లి ఆమె ఇద్దరు కూడా హేమావతి గారు. వీళ్ళు చాలా గొప్ప విషయం, దేశానికి ఇలాంటి వాళ్ళు అవసరమని నేను వారికి సన్మానం చేస్తా ఉన్నాను. తర్వాత ఇప్పుడు మన ముందు వేద్ కుమార్ గారు ఉన్నారు. వేద్ కుమార్ గారు వారు కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా గొప్ప వ్యక్తి. అలాగే మన విద్య తెలంగాణ కళ విషయంలో ఇక్కడ మహాభారతం, తర్వాత తోలుబొమ్మలు ఇట్లాంటి ఉన్నటువంటి ప్రదర్శనలు చేయించి మన తెలంగాణ అలయబలైకి ఓ కొత్త వన తెచ్చిన మన యొక్క వేద్ కుమార్ గారిని నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. కృష్ణ యాదవ్ గారు మాజీ మంత్రివర్యులు, ఇట్లాంటి మాజీ మంత్రివర్యులు కృష్ణ యాదవ్ గారు ఇప్పుడు ముందు సన్మానం నాగరాజ్.
సన్మానం చేసింది అన్న కొంచెం అలాగా.
ఇప్పుడు మన ముందు వేద్ కుమార్ గారు మాట్లాడతారు. వారి తర్వాత డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ గారు వారు మాట్లాడతారు. కాబట్టి దయచేసి మిగతా వారందరూ కృష్ణ యాదవ్ గారికి సన్మానం, కృష్ణ యాదవ్ గారికి మాజీ మంత్రివర్యులు.
దత్తన్నకు, బిడ్డ విజయలక్ష్మి గారికి దసరా శుభాకాంక్షలతో పాటు సభకు దసరా శుభాకాంక్షలు. హైదరాబాద్, తెలంగాణ, దక్కన్ తహజీబ్ అంటే మన అలై బలై. మన తెలంగాణలో ఏదైతే మనం గౌరవంగా పండుగలు నిర్వహించుకుంటామో, గత 20 సంవత్సరాలుగా అలై బలై జరుగుతున్న క్రమంలో దసరా తెల్లారే దత్తన్న పిలిచి అలై బలైకి ఇది కూడా ఒక పండుగగా మనం భావిస్తున్నాం అందరం. ఎంత